ఇప్పటితో ఎంక్వైరీ చేస్తే దెర్ ఇస్ నో పాలసీ ఫర్ కటింగ్ ద న్యాచురలీ గ్రోన్ ట్రీ సార్ ఓన్లీ మనం ప్లాంటేషన్ చేసి మాత్రమే కట్ చేస్తారు ఇన్ దిస్ కేసు ఏం చేయొచ్చు అంటే ఫ్రమ్ ది ఎక్స్పర్ట్స్ ఇఫ్ ద గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి చూసే స్పెషల్ పర్మిషన్ అండ్ స్పెసిఫిక్ గ్రౌండ్స్ దెన్ ఓన్లీ ద నేచురల్ ట్రీస్ బి అయితే ట్రిమ్ డర్ కట్ అని చెప్పారు సార్ ఆ విషయంలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కెన్ వర్క్ ఇట్ అవుట్ మీరు ఏంటంటే మెయిన్గా ఇప్పుడు మనం శాండిల్వుడ్ కూడా అట్లనే చేస్తున్నాం శాండిల్వుడ్ని మనం అవసరమైతే కట్ చేయడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దగ్గర ఉండి ఎక్స్పోజ్ చేసి ఇస్తామని పర్మిషన్ అన్నారు ఇవి ట్రెడిషనల్గా కల్చర్ని కాపాడేటివి కాబట్టి ఇలాంటికన్నీ అప్ చేయండి ఓకే విల్ డూ ఇట్ అది మీరే డిపార్ట్మెంటే ప్రొవైడ్ చేయడిగా ఉండాలి ఇది కూడా అవసరమైతే వాళ్ళతోనే కలిపి ఒక సొసైటీ పెడతారా ఎట్లా చేస్తారో కూడా వర్కౌట్ చేయండి సో ఇక్కడ కూడా ఇదే ఇష్యూ బోత్ దే విల్ డూ ఇట్ బోత్ దే విల్ డూ ఇట్ అంటే వాట్ వి హావ్ దట్స్ లాస్ట్ ఇయర్ వి హావ్ కలెక్టెడ్ ద సీడ్స్ ఫ్రమ్ ది ఫారెస్ట్ అది మన ఫార్మర్స్ ఫీల్డ్ లో ప్లస్ కామన్ ల్యాండ్ లో ప్లాంటేషన్ చేసినా ఈ సంవత్సరం నుంచి టేక్ అప్ చేశాం సర్ ఐ థాట్ ఐ విల్ షేర్ ఇట్ విత్ యు అంటే కా ప్రైవేట్ ల్యాండ్ లో కాస్ట్ ఎంత అవుతుంది అక్కడ కాస్ట్ ఎంత అవుతుంది సస్టైనబిలిటీ వర్క్ అవుట్ చేయండి సర్ రిగార్డింగ్ ఎస్డబ్ల్యూపీసీ షెడ్ సర్ అది కన్స్ట్రక్షన్ న్యూ కన్స్ట్రక్షన్స్ పర్మిట్ చేయట్లేదు సర్ ఏది ఎస్డబ్ల్యూపీసీ షెడ్స్ సార్ సాలిడ్ వేస్ట్ షెడ్స్ సార్ ఇప్పుడు ఎన్ఆర్ఈజిఎస్ కింద మన కన్స్ట్రక్షన్ పర్మిషన్ లేదు సార్ సో చాలా ఎన్ఆర్ఈజిఎస్ కింద వన్ ల్యాక్ లిమిట్ అని చెప్పి గవర్నమెంట్ పెట్టింది సార్ సార్ మనం టూ టైమ్స్ ఆల్రెడీ లెటర్ రాసాం సార్ దే సెట్ దే విల్ కన్సిడర్ ఇట్ సార్ బట్ స్టిల్ దే ఆర్ టు టేక్ అడిషన్ రాసి కూడా మనం సిక్స్ మంత్స్ అయింది త్రీ మంత్స్ తర్వాత ముందు కూడా మనం ఒక రిక్వెస్ట్ లెటర్ ఇచ్చాం చెప్పండి కొంచెం కన్విన్స్ చేయండి అవసరమైతే కూడా ఒక లెటర్ రాస్తాను మినిస్టర్తో మాట్లాడదాం డిప్యూటీ సీఎం గారు రాస్తారు సార్ వన్ మోర్ సబ్మిషన్ సార్ సార్ లాస్ట్ ఇయర్ మనం అంకుడు తెల్లపొనికి కొండపల్లి టాయ్స్ కను ఈ టాయ్స్ కోసం ఎంజీ నుంచి ఆర్డర్ కూడా ఇచ్చాం సార్ మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సీడ్లింగ్స్ కూడా రైస్ చేస్తుంది కాకపోతే ఈ సీడ్లింగ్స్ రైస్ చేయడం కొంచెం టఫ్ సార్ కాబట్టి దే ఆర్ ఆన్ ద జాబ్ సార్ మేబీ ఇన్ ద కమింగ్ ఇయర్స్ వీ హ్యావ్ డిస్కస్డ్ ఆన్ దిస్ సే సర్వైవల్ రేట్ వాట్ ఇస్ ద డిఫికల్టీస్ వి హాడ్ డిస్కస్ నో జస్ట్ కార్ సర్ ఈ తెల్లపొనికి సర్వైవల్ రేట్ సర్ మన 10 గనక సీడ్లింగ్స్ రైస్ చేస్తే ఓన్లీ 2 ఏ సర్వైవ్ అవుతున్నాయి సర్ బట్ ఫారెస్ట్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఇస్ డెవలపింగ్ ద సీడ్లింగ్స్ సర్ ఇన్ ద కమింగ్ డేస్ వి విల్ ఎన్ష్యూర్ దట్ త్రూ ఎంజీనరేగా ఈ రెండు ఏటికోపకన్ కొండపల్లికి సఫిషియెంట్ వుడ్ అనేది ప్రొవైడ్ అవుతుంది సర్ యా ఇదే గాకొండ కొద్దిగా బ్యాక్వర్డ్ క్లాసెస్లో ఈ బ్యాంబో తీసుకొని బుట్టలు ఇవన్నీ వెళతారు అవి కూడా వీ సప్లై అందుకని ఎట్లా చేస్తారు బ్యాంబో సెర్ఫ్ ఒక రిక్వెస్ట్ చేస్తారు సార్ సో దట్ దట్ అది బ్యాంబో సెర్ఫ్ చేసింది మీకు దట్ ఈజ్ ఎకానమీ ప్రోగ్రామ్ డాక్రా సంఘాలకి దట్ ఈస్ ఎ వెరీ గుడ్ ప్రోగ్రామ్ వెల్త్ క్రియేట్ చేయడానికి ఫారెస్ట్ బేస్డ్ నువ్వు అలా అది చేసింది డాక్రాక్ చేసింది అది ఒకటి ఇక్కడ ప్రోగ్రామ్ ఏంటంటే మేదర కమ్యూనిటీ బుట్టలు ఇవన్నీ అల్లతారు వాళ్ళకు ఒకప్పుడు సప్లై చేసేవాళ్ళం ఇప్పుడు మళ్ళా నిలిపేసాం దాన్ని మనకు ఫారెస్ట్ ఎక్కడైతే ఉందో మనమే వాళ్ళకి సప్లై చేద్దాం ఇమీడియెట్గా దానికి ఒక ప్రోగ్రామ్ క్రియేట్ చేయండి దాన్ని చేసి వాళ్ళకి అందరికి సప్లై చేద్దాం సరే మార్నింగ్ సార్ ఉంది కానీ అది స మళ్ళా డిఫంక్ట్ అయింద నాట్ ఇంప్లిమెంటెడ్ ప్రాపర్లీ ఇది లాంగ్ బ్యాక్ తీసుకొచ్చా ఆ ప్రోగ్రామ్ ఐ రిమెంబర్ నేనేప్పుడు తీసుకొచ్చా అది గట్ మళ్ళా చేతి వృత్తులు కుల వృత్తులు దెబ్బ తినకుండా కాపాడవలసిన బాధ్యతలు మన పైన ఉంది సొసైటీలో పెట్టి చేశాం విల్ డూ ఇట్ సరే సరే Sir, uh, we have one issue. Sir. It, I think it's a common issue. So, Panchayat we, uh, Raj, we sanction CC roads and drains. Sir. CC roads are executed by Panchayat Raj uh, engineers, sir. And uh, the drains will be given by the RWS team, sir. So, but uh, uh, basically, CC roads, wherever the land is available, we have to use the But drains, uh, uh, we need to take the levels of it. Sir. So, once the CC road is sir. అగైన్ తర్వాత అక్కడ డ్రైన్ స్టాంక్షన్ చేసినప్పుడు అంటే చాలాసార్లు డిస్కస్ చేసాం అది బీ క్లియర్ అన్నిది ఎక్కడ లెవెల్స్ అన్ని కూడా మీరు తయారు చేసి అవసరత ప్రైవేట్ పీపుల్ని తయారు చేసి ఎక్కడ వేసినా ఆ లెవెల్స్ పర్మిట్ చేసేట్టుగా వేయండి ఇయర్ ఆఫ్ ట్రాడ్స్ అది కలెక్టర్ కూడా గుర్తుపెట్టుకోండి ఎక్కడైనా సరే సీసీ రోడ్డు వేస్తే లాస్ట్కి పోయే కొద్దికి ఎత్తు పెట్టేయడం బిగినింగ్లో లో లెవెల్ పెట్టడం ఇవి రెండు కూడా వాటర్ పోకుండా చేయడం ఎన్ని ఉన్నాయి ఆ లెవెల్స్ అనేటివి ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేసేయండి డ్రైనేజ్ ఉంటుందని ఎప్పుడు వేసినా ఆ హైట్లని ఉంటుంది అక్కడి నుంచి చేస్తారు మళ్ళీ కట్ చేయడానికి కూడా ఈ బెటర్ లాస్ట్ టైం కూడా డిస్కస్ చేసాం మనం కట్ చేయడానికి కూడా మధ్యలో కొద్దిగా గ్యాప్లు పెట్టుకోవాలి రోడ్డు కట్ చేయకుండా ప్రాపర్గా ఉండాలి కనెక్టివిటీకి లాస్ట్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చిన తర్వాత రోడ్స్ మధ్యలో మనం పైప్స్ పెడుతున్నాం సార్ కటింగ్ అయితే ఇప్పుడు అవసరం ఉండదు సార్ ఈ డ్రైన్స్ కూడా అది పైపులు పెట్టమన్నా ఆ పైపులు కూడా పెట్టేసేయాలి నిన్ బెల్ట్ సిమెంట్ రోడ్ వేసేటప్పుడు క్రాస్ కానీ ఉంటే చాలా సార్లు చెప్పేవాళ్ళు మళ్ళా మీరు ఇవన్నీ కూడా సర్కులర్ కింద ఇచ్చేసేయండి ఆన్లైన్ ఆల్సో జీవోస్ దెన్ రియల్ టైమ్ గవర్నెన్స్ ఏ వాడితే దే విల్ నో టుమారో ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు ఆయన ఎలాంటివి ఉన్నాయో అవన్నీ కూడా మీరు చూసుకోవడానికి బెస్ట్ ప్రాక్టీసెస్ అన్నీ ఉంటాయి జీవోలు కూడా ఉంటాయి దాంట్లో యూ విల్ ఎక్స్ప్లెయిన్ సార్ సార్ సో వన్ బో ఇష్యూ సార్ సార్ ఏ సార్ డోంట్ హ్యావ్ ఎనీ అర్బన్ బాడీ సార్ సో రూరల్లో ఇప్పుడు బికాస్ ఆఫ్ యూ క్రియేట్ అర్బన్ బాడీ నవ్వు పాడేరు పేసా చట్టం కింద టు క్రియేట్ సమ్ కైండ్ ఆఫ్ అమెండ్మెంట్ సార్ పేసా కింద ఓన్లీ రూరల్ మాత్రమే ఉంది సార్ పంచాయత్ వరకే ఎక్స్టెన్షన్ ఏది సార్ పేసా చట్టం సార్ పంచాయత్ ఎక్స్టెన్షన్ ఆఫ్ షెడ్యూల్ ఏరియాస్ వరకు సో అది అర్బన్ ఏరియాస్ కన్వర్ట్ చేయాలంటే సమ్ కైండ్ ఆఫ్ డైరెక్షన్ సార్ గవర్నమెంట్ తీసుకోవాల్సి ఉంటుంది సార్ విల్ టేక్ విత్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అలాంటి ఎంత పాపులేషన్ ఉంది సో వీ హ్యావ్ అరౌండ్ టెన్ అండ్ హాఫ్ ల్యాక్ పాపులేషన్ సార్ సమ్ ఫోర్ ఫైవ్ ఏరియాస్ నవ్ చాలా ఫాస్ట్ డెవలప్మెంట్ ఉంటుంది సార్ ఎస్పెషల్లీ కాడేరు అరకు అంటే ఎన్ని ఏరియాల్లో మున్సిపాలిటీ గ్రేడ్ త్రీకి వస్తాయి